కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది, కోటి తారలే పూల ఏరులై, కోటి తారలే పూల ఏరులై నేల చేరగానే.
కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది.
ఏమండోయ్, చూసారా ఈ కొత్త టెక్నాలజీని? ఫోను ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఫోటోలు తీసుకుంటాకే కాదండోయ్, ఇలా ఫోన్ పే చేసి వాళ్ళు గిఫ్ట్ ఇవ్వడానికి కూడా యూజ్ అవుతుందని ఈ ఫ్రెండ్స్ అయితే చాలా బాగా చూపించారు. కాబట్టి అందరూ తప్పనిసరిగా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఫోన్ పే అయితే మట్టుకు చేయండి, లేదంటే మీరు దొరికిపోతారండోయ్ ఫోటోల్లో. ఇంకో విషయం ఏంటంటే, ఒక మనిషి కూర్చుని పెన్ను పేపర్ పట్టుకుని రాసే పని లేకుండా ఈ టెక్నాలజీ అయితే ఫాలో అయిపోండి అందరూ.